Hi, this is Ravi. Welcome to today's trending talk. Pithapuram నుంచి Janasena, పిఠాపురం నుంచి పవర్ స్టార్ Pawan Kalyan Janasena తరపున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ గెలుస్తాడా లేదా అనే టెన్షన్ ఎవరికీ లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి పబ్లిక్ టాక్లోను సభల్లోనూ మేము Pawan Kalyan గారిని లక్ష మెజార్టీతో గెలిపించుకుంటామని చెబుతున్నారు. కానీ వైసీపీ చేసేటువంటి ప్రచారాలు అలాగే కుట్రలు చాలా వెరైటీగా చాలా తెలివిగా ఉంటాయి. Pawan Kalyan ఎప్పుడైతే ఎమ్మెల్యేగా అభ్యర్థిగా అక్కడ నామినేషన్ వేశాడో తర్వాత Pawan Kalyan పేరు మీదుగా Pawan Kalyan, కళ్యాణ్ కుమార్ అంటూ ఇతర ఇతర పేర్లతోటి దాదాపుగా పది మంది వరకు నామినేషన్ వేశారు. వాళ్ళకి వెరైటీ వెరైటీ సింబల్స్ని కేటాయించారు. ఇప్పుడు Pawan Kalyan గాజు గ్లాస్ గుర్తు మీద మాత్రమే అందరూ ఓటు వేయాలి. ఒకవేళ ఈ గాజు గ్లాసు బదులు పేరుని కనుక చూసి ఎవరైనా Pawan Kalyan అనే పేరు చూసి ఓటు వేస్తే అది Pawan Kalyan ఖాతాలోకి పోదు. సరే, ఈ విషయాన్ని ఇలా పక్కన పెడితే ఇప్పుడు Janasena తరపున పోటీ చేయడానికి Mega Family మొత్తం రంగంలోకి దిగబోతుంది. ఇప్పటికే నాగబాబు దగ్గరుండి ప్రచార కార్యక్రమాలు చూసుకుంటున్నారు. ఇక నాగబాబు తనయుడు వరుణ్ తేజ్ కూడా ఈ క్యాంపెయిన్లో జాయిన్ అవబోతున్నాడు. ఇక మరొక గొప్ప విశేషం ఏంటంటే మెగాస్టార్ Chiranjeevi గారు కూడా పిఠాపురంలో జరగబోతున్నటువంటి భారీ బహిరంగ సభలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి అఫీషియల్గా త్వరలోనే స్టేట్మెంట్ రాబోతుంది. మే ఐదున పిఠాపురంలో జరగబోయేటువంటి భారీ బహిరంగ సభలో మెగాస్టార్ Chiranjeevi గారు Janasena తరపున ప్రచారం చేయడానికి రాబోతున్నారు. ఇప్పటికే మెగాస్టార్ Chiranjeevi గారు Pawan Kalyan పార్టీకి ఐదు కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. అలాగే mega power star Ram Charan కూడా ఈ పొలిటికల్ క్యాంపెయిన్లో పాల్గొనబోతున్నారు. కాకపోతే మే తొమ్మిదవ తారీఖున రామ్ చరణ్ గారు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఇంకేముంది, మెగాస్టార్ Chiranjeevi అలాగే mega power star Ram Charan ఇద్దరు కూడా ఈ పొలిటికల్ క్యాంపెయిన్లో పాల్గొంటే ఇంకా బాగా మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, వీళ్ళు కేవలం పిఠాపురం నియోజకవర్గం మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని సెలెక్టెడ్ ఏరియాస్లో కూడా Pawan Kalyan తరపున జనసైనికుల్ని ఉత్సాహపరచడానికి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి Mega Family మొత్తం దిగితే జనసేనాని నిలబడ్డటువంటి పద్దెనిమిది సీట్లు గెలుచుకునే అవకాశం ఉందా? అసలుకి Mega Family మొత్తం Pawan Kalyan తరపున ఇలా మళ్ళీ రీ పొలిటికల్ క్యాంపెయిన్లో పాల్గొనడం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.